ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 4వ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్న్యాస యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా భగవానుడు ఎప్పుడు అవతరిస్తాడు, కర్మలు ఎన్ని రకాలు, వాటి లక్షణాలు ఏమిటి, యజ్ఞములు ఎన్ని రకాలు, వాటి ఉపయోగాలేమిటి, జ్ఞానము పొందడం ఎలా అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నా. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు: నేను ఈ జ్ఞాన కర్మ సన్యాస యోగాన్ని మొదట సూర్యుడికి చెప్పాను. సూర్యుడు తన కొడుకైన వైవస్వత మనువుకు దీన్ని నేర్పాడు. ఆ మనువు తన కొడుకైన ఇక్ష్వాకుడికి ఉపదేశించాడు. ఈ విధంగా ఒకరి నుండి ఒకరికి వచ్చిన ఈ యోగాన్ని రాజర్షులు తెలుసుకున్నారు. కానీ తర్వాత కాలంలో ఈ యోగం భూమి మీద మరుగున పడిపోయింది. ఈ యోగం చాలా గొప్పది మరియు రహస్యంగా ఉంచదగినది. నీవు నా భక్తుడివి, స్నేహితుడివి కనుక చాలా పురాతనమైన ఈ యోగాన్ని నేను నీకు ఇప్పుడు చెప్తున్నాను. అది విన్న అర్జునుడు ఇలా అడిగాడు: కృష్ణ, నీ పుట్టుక నాకంటే కొంచెం ముందు జరిగి ఉంటుంది. సూర్యుడి పుట్టుక సృష్టి ప్రారంభంలో జరిగింది. అంటే చాలా పురాతనమైనది. నీవు సూర్యుడికి ఈ యోగాన్ని చెప్పావనేది నేను ఎలా నమ్మగలను? అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు: ఓ అర్జున, నాకు నీకు చాలా జన్మలు గడిచాయి. అవన్నీ నాకు తెలుసు, కానీ నీకు తెలియదు. కారణం, నేను పుట్టుక లేనివాణ్ణి, ఎప్పటికీ ఉండేవాణ్ణి, అన్ని ప్రాణులకు ప్రభువును. అయినా ప్రకృతిని నా అదుపులో ఉంచుకుని నా మాయచేతనే నేను అవతరిస్తున్నాను. ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం బాగా పెరుగుతున్నప్పుడు మంచివాళ్లను రక్షించడానికి, చెడ్డవాళ్లను పాపులను నాశనం చేయడానికి మరియు ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూ ఉంటాను. నా జన్మలు కర్మలు సాధారణం కావు. అవి దివ్యమైనవని తెలుసుకున్నవారు చనిపోయిన తర్వాత మళ్ళీ పుట్టకుండా నన్నే చేరుకుంటారు. ఇదివరకు కూడా చాలామంది భక్తులు కోరిక, భయం, కోపం లేనివారై గట్టి భక్తితో నన్ను ఆశ్రయించి జ్ఞానమనే తపస్సుతో పవిత్రులై నన్ను చేరుకున్నారు. భక్తులు నన్ను ఎలా సేవిస్తారో ఆ విధంగానే నేను కూడా వారిని అనుగ్రహిస్తాను. మనుషులందరూ వేరువేరు పద్ధతుల్లో నా మార్గమునే అనుసరిస్తారు. ఈ లోకంలో పనుల ఫలితం ఆశించేవారు ఇతర దేవతలను పూజిస్తారు. అలా చేయడం వల్ల వారికి విజయం త్వరగా లభిస్తుంది. ఉదాహరణకు కొందరు విద్య కోసం సరస్వతీదేవిని, ధనం కోసం లక్ష్మీదేవిని, విజయం కోసం దుర్గాదేవిని పూజిస్తారు. ఇలా ఎవరి కోరికలను బట్టి వారు వేరే దేవతలను పూజిస్తారు. కానీ వారికి తెలియంది ఏంటంటే ఆ దేవతలకు శక్తి కూడా నేనిచ్చిందే. ఈ విధంగా చివరికి అందరూ నా వైపుకే వస్తారు. గుణాలు పనులను బట్టి 4 వర్ణాలను నేను సృష్టించాను, కానీ వారి పుట్టుకను బట్టి కావు. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు. ఈ సృష్టికి నేను సృష్టికర్తను. ఎప్పటికీ ఉండేవాడినైనప్పటికీ నాకు కర్మఫలంపై ఆసక్తి లేదు. కాబట్టి కర్మలు నన్నంటవు. ఈ విధంగా కర్మలను ఆచరించిన వారు కర్మబంధాల్లో చిక్కుకోరు. అర్జున, పూర్వకాలంలో మోక్షం కోరుకున్న వాళ్ళు కర్మఫలంపై ఆసక్తి లేనివారై కర్మలను ఆచరించారు.
కాబట్టి నీవు కూడా వాళ్ళలాగే ఏ ఫలితం ఆశించకుండా కర్మలను చెయ్యి. కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి అనే విషయాన్ని నిర్ణయించడంలో తెలివైన వాళ్ళు కూడా తికమక పడుతున్నారు. కాబట్టి కర్మ నిజమైన అర్థాన్ని నీకు చక్కగా వివరిస్తాను. దానిని తెలుసుకుని నీవు కర్మ బంధాల నుండి విడుదల అవుతావు. దానికన్నా ముందు అసలు కర్మ నిజమైన రూపాన్ని, అకర్మ అనగా ఏమీ చెయ్యకపోవడం, దాని యొక్క స్వరూపాన్ని మరియు వికర్మ అనగా తప్పు పనులు, వాటి యొక్క లక్షణాలను కూడా తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే కర్మ నిజమైన అర్థం చాలా రహస్యమైనది, తెలుసుకోవడం కష్టం. కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూసేవాడు తెలివైనవాడు. అతడు అన్ని పనులు చేయగలిగిన సమర్థత కలిగిన యోగి. ఉదాహరణకి కర్మయందు అకర్మను చూడటం అంటే ఒక వ్యక్తి కష్టపడి పనిచేస్తున్నా దాని ఫలితం మీద తనకు ఏ ఆసక్తి లేకపోవడం. అకర్మయందు కర్మను చూడటం అంటే ఏమీ చేయకుండా కూర్చున్నట్లు కనిపించినా లోలోపల భగవంతుడి ధ్యానంలో ఉండటం లేదా లోకోపకారం గురించి ఆలోచించటం. ఇలాంటి వారిని తెలివైన వారు అంటారు. ఎవరి కర్మలు శాస్త్రం ప్రకారం ఉంటాయో, కోరిక ఆలోచనలు లేకుండా ఉంటాయో, ఎవరి కర్మలు జ్ఞానమనే అగ్నిలో బూడిద అవుతాయో అలాంటి గొప్ప వ్యక్తిని జ్ఞాని అంటారు. చేసే ప్రతి పనిలోనూ ఫలితం ఆశించకుండా, దేనిపైన ఆధారపడకుండా భగవంతుడి యందే ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు, మనసును, శరీరాన్ని, ఇంద్రియాలను గెలిచినవాడు, అన్ని సుఖాలను వదిలేసినవాడు, కర్మలయందు పూర్తిగా లీనమైనప్పటికీ అతడు పాపం పొందడు. నిజానికి తాను చేసిన పనులకు అతడు కర్త కాదు. తాను కోరుకోకుండానే దొరికిన దానితో సంతోషించేవాడు, అసూయ లేనివాడు, మంచి చెడులను సమానంగా చూసే కర్మయోగి పనులు చేసినా వాటి బంధాల్లో చిక్కుకోడు. ఎలాగంటే ఆసక్తి, దేహంపై అభిమానం, నాది అనే భావం లేకుండా పరమాత్మ యందే ఎప్పుడూ మనసును నిలిపి కేవలం యజ్ఞం అనగా దేవుని సేవ కొరకే చేసే పనులన్నీ దేవుడిలో కలిసిపోతాయి. ఉదాహరణకు ఒక సైనికుడు దేశం కోసం యుద్ధం చేస్తున్నాడు. అతనికి యుద్ధం గెలిస్తే వచ్చే బహుమతులపై ఆసక్తి లేదు. దేశాన్ని రక్షించాలనే ఏకైక ధ్యేయంతోనే యుద్ధం చేస్తున్నాడు. ఇలాంటి కర్మలు దేవుడి సేవగా భావించబడతాయి. పూర్తిగా భగవంతుడి ధ్యాసలోనే నిమగ్నమైన వారికి యజ్ఞంలో వాడే వస్తువులు, హోమంలో వేసే ద్రవ్యాలు, అగ్ని, యజ్ఞం చేసేవాడు, హోమం చేసే విధానం కూడా బ్రహ్మమే. ప్రతిదాన్ని కూడా ఈ విధంగా భగవంతునిగా చూసేవారు భగవంతుణ్ణి సునాయాసంగా పొందుతారు. కొంతమంది యోగులు భౌతికమైన వస్తువులు సమర్పిస్తూ దేవతలను పూజిస్తారు. కొందరు బ్రహ్మజ్ఞానులు పరమసత్యమనే అగ్నిలో తమ ఆత్మను సమర్పిస్తూ హోమం చేస్తారు. పట్టుదల కలిగిన యోగులు కొందరు మనసును అదుపు చేయడం ద్వారా ఇంద్రియాలను అదుపు చేస్తారు. ఇంద్రియాల పనులన్నింటినీ జ్ఞానంతో ప్రకాశించిన ఆత్మ సంయమ యోగమనే అగ్నిలో హోమం చేస్తారు. కర్మయోగంలో యజ్ఞాలు అనేక రకాలు ఉంటాయి. కొందరు ధనంతో యజ్ఞం చేస్తారు. ఉదాహరణకు దేవాలయాలకు విరాళాలు ఇవ్వడం, అన్నదానాలు చేయడం వంటివి. కొందరు తపస్సుతో యజ్ఞం చేస్తారు. మరికొందరు యోగ సాధనతో యజ్ఞం చేస్తారు. ఉదాహరణకు ధ్యానం చేయడం. ఇంకొందరు అహింసను పాటించడం ద్వారా లేదా జ్ఞాన గ్రంథాలను అధ్యయనం చేయడం ద్వారా తమను తాము శుద్ధి చేసుకుంటారు. ఈ విధంగా వివిధ యజ్ఞాలను ఆచరించడం ద్వారా సాధకులు తమ పాపాలను పోగొట్టుకుని ఆత్మజ్ఞానాన్ని పొంది చివరికి పరమాత్మను చేరుకుంటారు. ఇలాంటి అనేక రకాల యజ్ఞాలు వేదాల్లో చాలా వివరంగా చెప్పబడ్డాయి. ఈ యజ్ఞాలన్నింటినీ త్రికరణ శుద్ధితో చేసినప్పుడే అవి ఫలితాలు ఇస్తాయని తెలుసుకుని బంధాల నుండి విడుదల కావాలి. అర్జున, డబ్బుతో చేసే యజ్ఞం కంటే జ్ఞానయజ్ఞం చాలా గొప్పది. అన్ని పనులు జ్ఞానంలోనే పూర్తవుతాయి. అసలు యజ్ఞమే చేయని వారికి ఈ లోకంలో సుఖం లభించదు. ఇక పరలోకం గురించి చెప్పాల్సిన అవసరమేముంది? నిజమైన జ్ఞానం కలిగిన గురువుల దగ్గరికి వెళ్ళి వారికి నమస్కరించి సేవ చేసి అనుకువగా ప్రశ్నించడం వలన ఆ జ్ఞానాన్ని నీవు కూడా తెలుసుకోగలవు. అర్జున, ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత మళ్ళీ నీవు మోహాన్ని అనగా అజ్ఞానాన్ని పొందవు. ఆ జ్ఞానం ప్రభావంతో అన్ని ప్రాణులు నాలో భాగమేనని, అవి నాలోనే ఉన్నాయని నీవు అర్థం చేసుకుంటావు. ఒకవేళ నీవు పాపాత్ములందరికన్నా చాలా పెద్ద పాపివి అయినప్పటికీ జ్ఞానమనే పడవ సహాయంతో పాపాల సముద్రాన్ని దాటగలవు. మండుతున్న అగ్ని కట్టెలను బూడిద చేసినట్లు జ్ఞానమనే అగ్ని అన్ని కర్మలను బూడిద చేస్తుంది. ఈ లోకంలో జ్ఞానంతో సమానమైన పవిత్రమైనది మరొకటి లేదు. కర్మయోగ సాధన చేస్తూ ఉంటే కొంతకాలానికి తన ఆత్మలో అదే జ్ఞానాన్ని సాధకుడు తనంతట తానే పొందగలడు. ఇంద్రియాలను గెలిచిన వాడికి, సాధన చేసేవాడికి, నమ్మకం ఉన్నవాడికి జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం కలిగిన వెంటనే అతడు గొప్ప శాంతిని పొందుతాడు. తెలివి తక్కువవాడు, నమ్మకం లేనివాడు, సందేహాలున్న మనిషి చెడిపోయి నాశనమవుతాడు. అలాంటి సందేహాలున్న వాళ్లకు ఈ లోకంలో గాని పరలోకంలో గాని సుఖముండదు. ధనుంజయ, చెయ్యాల్సిన పనులను ఆచరిస్తూ కర్మల ఫలితాలన్నింటినీ భగవంతుడికి సమర్పిస్తూ జ్ఞానంతో అనుమానాలన్నింటినీ తొలగించుకుంటూ మనసును అదుపులో ఉంచుకున్న వాడిని కర్మలు బంధించలేవు. కాబట్టి అర్జున, నీ హృదయంలో ఉన్న అజ్ఞానం వల్ల పుట్టిన అనుమానాలను జ్ఞానమనే కత్తితో నాశనం చేసి యోగంతో కుదుటపడి యుద్ధం చేయడానికి లెమ్ము. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని 4వ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్న్యాస యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.